హాయ్ ఫ్రెండ్స్, కార్తీక మాసంలో నాలుగో సోమవారం నేను పూజలా చేసుకున్నాను. నారికేళ్ళ దీపం అంటే శివయ్యకి చాలా ఇష్టమైన దీపం అంట. యూట్యూబ్లో పదే పదే నాకు కనిపిస్తే నాకు ఎందుకో పెట్టాలనిపించింది. కాకపోతే ఈ వారం వీలైంది, అందుకు పెట్టుకుంటున్నాను. మంచిగా వాడని కొబ్బరికాయ తీసుకొని బాగా శుభ్రం చేసి గంధం బొట్లు కుంకుమ బొట్టు పెట్టేసుకున్నాక మంచి ప్లేట్ తీసుకొని ప్లేటుకు కూడా బొట్టు అది చక్కగా పెట్టేసుకొని పీట మీద న్యూస్ పేపర్ ఉండడం వల్ల ముగ్గెట్టడానికి అవ్వక కిందన ముగ్గు పెట్టేసుకున్నాను. ప్లేట్ పెట్టేసుకున్నాం కదా, స్టీల్ ప్లేట్ కాకుండా ఏ ప్లేట్ అయినా పెట్టుకోవచ్చు. ప్లేట్ పైన బియ్యం, పసుపు, కుంకుమ వేసుకొని కొబ్బరికాయ అన్నది పెట్టేసుకోవాలి. కింద భాగం బాగా పెద్దగా ఉండడం వల్ల ఒత్తులు నిల్చోకపోవడం, పై భాగంలో ఒత్తులు పెట్టేసుకొని నువ్వుల నూనె అయినా వేసేసుకోవచ్చు, లేకపోతే నెయ్యి అయినా పెట్టుకోవచ్చు.
మనం భగవంతుడి అనుగ్రహం కోసం ఎన్నో దీపాలు వెలిగిస్తూ ఉంటాం. అయితే పరమేశ్వరుడి దగ్గర వెలిగించే నారికేళ దీపం అద్భుతమైన ప్రయోజనాలను కలిగింపజేస్తుంది.
ఇంకా దీపం ఇలా పెట్టుకున్నాను అనమాట.
కార్తీక మాసంలో వచ్చే ఏ సోమవారం అయినా సరే.
హారతి ఇచ్చేసి నా పూజ కంప్లీట్ చేసుకుంటున్నానండి. అన్ని ఆ దేవుళ్ళకి హారతి ఇచ్చేసిన తర్వాత మా పిల్లలకి హారతి ఇచ్చి నేను హారతి తీసుకున్నాను. ఈ దీపం పెట్టాలని ఫస్ట్ వీక్ నుంచి అనుకుంటున్నాను, కాకపోతే లాస్ట్ వీక్కి కంప్లీట్ అయ్యిందండి. ఇంకా శివానుగ్రహం లేనిదే మనం ఏమీ చేయలేము కదా. 5 మినిట్స్ ముందుగా వెళ్ళడం వల్ల ఆకాశ దీపాన్ని చూసే అదృష్టం కూడా శివయ్య కల్పించారు. ఇంకా ఇదే ఫస్ట్ టైం అనమాట చూడడం, నేను ఇంకెప్పుడు చూడలేదు అలా ఆకాశ దీపం వదలటం. అందుకే నాకు బాగా అనిపించింది. అనిపించడం వల్ల నేను వీడియో కూడా తీసుకున్నాను. అందరూ ఇంకా ఆకాశ దీపాన్ని పంతులు గారు ఇంకా స్వాములు అందరూ వదులుతుంటే ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనేసి అంటుంటే ఆ శివయ్య ఎదురుగా ఉన్నట్టు అనిపించింది. అస్సలు ఖాళీ లేదండి, లాస్ట్ వారం కదా. గంటస్తంభం దగ్గర అయితే అస్సలు ఖాళీ లేకపోతే ప్లేస్ కోసం వెయిట్ చేసి అప్పుడు నాకు ప్లేస్ దొరికిన తర్వాత 365 ఒత్తులు వదలాలని ప్రిపేర్ అవుతున్నాను. మా అబ్బాయి ఫోన్లో వీడియోస్కి ఫొటోస్కి ఖాళీ లేకుండా తీసేస్తున్నారు. పిల్లలకి సెల్ అంటే చాలా ఇష్టం కదా, ఒక్క ఫోటో ఒక్క వీడియో తీయండి అంటే ఇంకా గ్యాప్ దొరికిందే కదా, సెల్ ఉంది కదా అని చెప్పి ఇంకా అలా తీస్తూనే ఉన్నారు. ఇంకా వీడియోస్ కూడా బాగున్నాయి కదా, గుర్తుగా ఉంటాయి, లాస్ట్ ఇయర్ కార్తీక మాసం వరకు గుర్తుగా ఉంటాయి కదా అని చెప్పి నేను కూడా ఇంకా ఎలాగో యూట్యూబ్లో వీడియో కూడా అప్లోడ్ చేయాలి కదా అని చెప్పి ఇంకా నేను కూడా అంతకేమీ పట్టించుకోలేదు. ఇంకా తర్వాత అప్పటికప్పుడు ప్రిపేర్ చేయడం వల్ల దీపం అంటుకోవట్లేదు. ముందుగా నానబెట్టేసుకుంటే బాగుంటుంది. కాకపోతే అప్పటికప్పుడు ప్రిపేర్ చేయడం వల్ల గాలి కూడా చాలా ఎక్కువ గాలి వేస్తుంది, చల్లగాలి, గాలి వల్ల అంటుకుపోలేదు. తర్వాత సుబ్రహ్మణ్యం స్వామికి కూడా లోపలికి వెళ్ళడానికి అవ్వక బయట నుంచి అందరూ దీపాలు ఇస్తున్నారు. నేను కూడా సుబ్రహ్మణ్య స్వామి దగ్గర ఉసిరి దీపం పెట్టాను.
ఇక్కడ అయిపోయిందండి. అయిపోయిన తర్వాత ఇంకా కంప్లీట్ చేసుకొని ఇంకా వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వచ్చి ఇంకా ఇక్కడ కూడా ఉసిరికాయ దీపం పెట్టాం. పెట్టి పిల్లలు నేను దర్శనం చేసుకున్నాం. ఇంకా లోపలికి వెళ్ళి గుడిలో దర్శనం చేసుకున్న తర్వాత నాకు ఎందుకో తెలియదండి, గుడికి వస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఏదో తెలియని ఆనందం, మనసులో ఎన్నో బాధలు ఉన్నా సరే ఈ గుడిలో కూర్చుంటే ఆ బాధ మొత్తం పోతుంది. నాకు చాలా ఇష్టమైన టెంపుల్ అండి, మా ఇంటి దగ్గరలో ఉంటుంది. చాలా అంటే చాలా ఇష్టం. ఎప్పుడు ఖాళీ ఉన్నా ఈ టెంపుల్కే నేను వస్తాను. మా పిల్లలు ఇంకా ప్రసాదాన్ని ఆస్వాదిస్తున్నారు. ఒక సెల్ఫీ కూడా తీసుకున్నాం. ఇంకా ఇలాగ నా లాస్ట్ వారం గడిచిందండి. ఫస్ట్ టైం వాయిస్ ఇచ్చాను, ఏమీ బాగోకపోయినా నో కామెంట్స్ అండి. ఏదో ట్రై చేయాలనిపించింది, ట్రై చేశాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.